హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను 2 నిమిషాల్లో చేసుకునే ఇన్స్టాంట్ మెహందీని తయారు చేసి చూపిస్తాను. స్టవ్ వెలిగించేసి దానిపైన మట్టి పాత్రని పెట్టానండి. కడిగి పెట్టుకోవాలి. ఎటువంటి మట్టి పాత్ర అయినా పర్వాలేదు. అందులోకి ఒక టేబుల్ స్పూను పసుపు వేశాను. కొంచెం సున్నం, పావు స్పూను సున్నం అయితే సరిపోతుంది. ఎండిపోయింది ఇది, ముద్దగా ఉన్నా కూడా పనికొస్తుంది. పసుపు ఎక్కువగా ఉండాలి, సున్నం తక్కువగా ఉండాలి. అప్పుడే బాగా ఎర్రగా పండుతుంది. అందులోకి ఒక ఖాళీ కప్పును ఉంచాలి. దానిపైన కరెక్ట్గా సరిపోయేట్టుగా బాటము చదరంగా లేకుండా రౌండ్గా ఉండే ఒక పాత్రని ఉంచాలి. అంటే స్టీల్ కానీ అల్యూమినియం కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. అందులోకి ఒక గ్లాసు నీళ్లు వేసి వేడి చేయాలి. ఆ సందుల్లోంచి ఆవిరి వెళ్తూ ఉండాలి. అలా మనము అరేంజ్ చేసుకోవాలి. ఆ కప్పులో నీళ్లు పడేట్టుగా చూసుకోవాలి. పడ్డాయా లేదా 1 మినిట్ తర్వాత మనము చూసుకోవాలి. కొంచెం కొంచెం డ్రాప్స్ డ్రాప్స్గా పడుతూ ఉంటాయి. 2 నిమిషాలకంతా ఆ కప్పులో మన చేతికి సరిపోయేంత నీళ్లు ఉన్నాయా లేదా, అంటే పారాన్ని కలుపుకోవడానికి సరిపోయేంత నీళ్లు ఉన్నాయా లేదా చూసుకొని ఆఫ్ చేసేయాలి. ఒక స్పూను లిక్విడ్ అయితే వచ్చింది. ఇదే మనకు ఇప్పుడు ఉపయోగపడుతుంది. చూడండి, ఇలా వస్తుంది ఆ ద్రావణము. కొంచెం చల్లారిపోతుంది మనం తీసేసరికి. అందులోకి గోపురం ఎర్ర కుంకుమని వేసుకోవాలి. మైదా కలిపిన కుంకుమ అయితే సరిగా రాదు. గోపురం కుంకుమ ప్యూర్గా ఉంటుంది, అందులో మైదా ఉండదు. ఆ కుంకుమని కలుపుకొని మనం చేతికి మనకి ఇష్టం వచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. వేసుకున్నంతసేపే టైం పట్టేది. ఆ తర్వాత కడిగినా కూడా చక్కగా ఎర్రగా పండుతుంది. అప్పటికప్పుడు ఫంక్షన్లున్నా ఏదైనా పార్టీస్ ఉన్నా కూడా మనకు ఇష్టం వచ్చిన డిజైన్లో వేసుకొని కడిగేసుకొని వెళ్ళిపోవచ్చు. మన చేతికి కూడా అలర్జీ లాంటివి ఏమీ కావు. న్యాచురల్గా పసుపుతో పెట్టుకున్నది కాబట్టి యాంటీబయాటిక్, సున్నం కూడా కాల్షియం కదా, మన చేతికి ఏమీ కాదు. ఈ పద్ధతి మన పూర్వం నుంచి మన వాళ్ళు చేస్తున్న పద్ధతి. కాకపోతే అప్పటికప్పుడు పసుపు సున్నము కొంచెం నీళ్లు కలిపి కాళ్ళకి పారాణిలాగా పెట్టేవాళ్ళు. అది ఏమంటే కడిగిన వెంటనే పోతుంది. ఇది మాత్రం కడిగిన వెంటనే పోదండి. మనకు ఫంక్షన్ అయిపోయేదాకా 2-3 రోజుల వరకు కూడా ఇది ఉంటుంది. 6 నెలల దాకా ఏమీ ఉండదు. ఇది ఇన్స్టాంట్ అని చెప్పాను కదా.
మనకు ఫంక్షన్ అయిపోతుంది. కొంతమందికి mehandi, లిక్విడ్ mehandi పెట్టుకోవాలి అంటే కోన్స్లలోది భయంగా ఉంటుంది. అంటే పాతవి కూడా ఒక్కోసారి స్టాక్ వస్తాయి, వాటి వల్ల చాలామందికి అలర్జీలు కూడా వస్తూ ఉంటాయి. ప్రిజర్వేటివ్స్ కలుపుతారు కదా వాసన రాకుండా. అలా కాకుండా ఇలా పెట్టుకొని చూడండి, చాలా నీట్గాను వస్తుంది, అందంగా వస్తుంది, ఆరోగ్యానికి కూడా ఏమీ కాదు. మీరు కూడా ప్రయత్నించండి. నేనైతే సింపుల్గా ఈరోజు ఇలా డిజైన్ వేసుకున్నాను అనమాట, నవ్వుకోకండి. ఇలా మనకు జాన్సన్స్ ఇయర్ బడ్ కాకుండా అగ్గిపుల్లతో కూడా పెట్టుకోవచ్చు. ఇంకొంచెం మనకు 2 చేతులకు కావాలి, ఇంకో 5-6 మందికి పెట్టాలి అంటే కొంచెం పసుపు వేసుకొని మరి కొంచెం సున్నం ఎక్కువ వేసుకుంటే ఇదే రేషియోలోనే 1 స్పూను పసుపు, పావు స్పూను సున్నం, ఇలా ఎన్ని కావాలన్నా ఆ రేషియోలో వేసుకొని ఇలా చేసి చూడండి. మీకు ఎంతమందికైనా అలా mehandi పెట్టేయచ్చు. mehandi ఫంక్షన్లకు కూడా పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. ఎంత అందంగా కనిపిస్తుందో మనకైతే. చిన్న చిన్న పిల్లలకు కూడా బుజ్జి బుజ్జి చేతులకి ఇలా mehandi పెట్టి చూడండి, ఏమీ కాదు, అంత అందంగా అంత బాగా కనిపిస్తుంది. 2 నిమిషాల్లో పని అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్. ఎండిపోతూ ఉంటుంది. అందులో కావాలంటే ఒక్క డ్రాపు నీళ్లు వేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఒకే ఒక డ్రాప్ అంతే, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే దాని పవర్ పోతుంది. చూసారు కదా, నేను వేసిన క్వాంటిటీ ఒక చేతికి సరిపోయింది అంతే. ఇంకొంచెం మిగిలింది, అది ఇంకో చేతికి ఒక చిన్న పువ్వు వస్తుంది. ఎంత నీట్గా కనిపిస్తుంది చూడండి. ఎక్కువసేపు కూడా ఎండాల్సిన అవసరం లేదు, మనం వేస్తుంటేనే ఎండిపోతుంది. ఈ పాత్ర చూసారా, మట్టి పాత్ర, అందులో కడగాల్సిన అవసరం కూడా లేదండి, పీచుతో తోమాల్సిన అవసరం లేదు. అలా బొగ్గులాగా వచ్చేసింది పసుపు, అంతే ఊడి వచ్చేసింది. మామూలుగా అయితే వేరే పాత్రలో పెట్టామంటే కనీసం అంటే ఒక 5-6 రోజులు తోమడానికే టైం సరిపోతుంది. ఇది అవసరం లేదు, మట్టి పాత్రలో చేస్తే చాలా నీట్గా పోతుంది. నేను ఊరికే నీళ్ళతో వాష్ చేసి తీసుకొచ్చాను. చూడండి ఎలా చేసిన పాత్ర అలానే ఉంది. ఎండిన తర్వాత ఎంత రెడ్గా ఎంత బాగా అయింది చూడండి. నేను నీళ్ళల్లో కూడా కడిగి చూపిస్తున్నాను, ఏమి పోలేదు చూడండి. ఉంటుంది 2-3 రోజుల దాకా ఉంటుంది. ఇది తుడిచిన తర్వాత ఆ తర్వాత దానిపైన కొంచెం నూనె చుక్క వేసి అలా స్ప్రెడ్ చేసి చూసుకోండి, బాగా మంచి కలర్ కనిపిస్తుంది మనకి. ఎంచక్క instant Mehandi ఇలా పెట్టేసుకున్నాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.